Hi friends, welcome to my channel Vijaya lakshmi Kalapala. చూడండి, చిన్న celebrations అయితే చేసుకుంటున్నామండి. ఇది జరిగి చాలా రోజులు అయింది celebrations అనేది, కాకపోతే నేను వీడియో మీకు షేర్ చేయడానికి కొంచెం టైం పట్టిందనమాట. చూడండి, వీళ్ళు tenth అలాగే ఇంటర్మీడియట్ వాళ్ళు అనమాట. మా కోలాటం టీంలో వాళ్ళు వీళ్ళు చాలా మంచి బాగా చదువుతూ అన్ని కోలాటం ప్రోగ్రామ్స్కి అటెండ్ అవుతున్నారండి. అలాగే మంచి మార్కులు కూడా సాధించారనమాట. గవర్నమెంట్ స్కూల్లో చదువుతూ ఫైవ్ సిక్స్టీ ఎయిట్ మార్క్స్ వచ్చినాయండి దివ్య. అలాగే మోహన ఫైవ్ ఫిఫ్టీ అనమాట, tenth అనమాట వీళ్ళిద్దరూ కూడా. అలాగే మా జయలక్ష్మి మాధవి, మేము గోల్డీ అంటాము, తను వచ్చేసరికి ఇంటర్మీడియట్ నైన్ ఫార్టీ త్రీ అనమాట. మంచి మార్కులు సాధించారు. వాళ్ళకి ఏదైనా మన ఎంకరేజ్మెంట్ ఉండాలి. ఇంకా మిగతా మా టీం అంతా కూడా ఇలాంటి దేవుడు కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ చదువులో కూడా మంచి మార్కులు సాధించాలి, మంచి భవిష్యత్తులో ఉండాలని చిన్న ఆశతో ఇలాంటి చిన్న కార్యక్రమం అయితే చేశానండి. ఎందుకంటే వాళ్ళకి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళతో పాటు పక్కన వాళ్ళకు కూడా, ఇంకా నెక్స్ట్ చదివే వాళ్ళకు కూడా బాగుంటుంది, ఇలా మార్కులు తెంచుకుంటే ఇంత గుర్తింపు ఉంటుందా అనేది కూడా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమం అయితే చేశానండి. ఒక చిన్న కేక్ తెప్పించాను. అలాగే వాళ్ళందరికీ కూడా డ్రెస్సులు అయితే తీసుకున్నాం అనమాట. మేమందరం కూడా కోలాటం క్లాస్ పెట్టుకున్న రోజు ఇలా చిన్న సెలబ్రేషన్ అయితే ఒకరోజు చేసుకున్నాము. ఇది మీకు వీడియో షేర్ చేద్దామంటే నాకు కొంచెం కుదరలేదనమాట. చూస్తున్నారు కదా వీడియోస్, ఏదో ఒక ప్రోగ్రామ్ చేసుకుంటూనే ఉంటున్నాము కాబట్టి ఈరోజు అయితే మేము అందరం కూడా పిల్లలకి బట్టలు అన్నీ పెట్టి సత్కరించాం అనమాట. నెక్స్ట్ మా టీం వాళ్ళందరూ కూడా ఇలానే మంచి మార్కులు సాధించి మంచి దేవుడి సేవ కూడా చేసుకుంటూ ఉండాలని ఆశిస్తూ అందరినీ బ్లెస్ చేస్తున్నానండి. బాయ్. నా బ్లెస్సింగ్స్తో పాటు మీ బ్లెస్సింగ్స్ కూడా పిల్లలందరికీ కావాలని కోరుకుంటున్నాను. ఆ దేవుని ఆశీస్సులు కూడా కావాలని కోరుకుంటున్నాను. మీకు ఎవరికైనా నా వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక కామెంట్ రూపంలో.